మిత్రమా, ఒక్క నిమిషం ఆగి నిజాయితీగా సమాధానం చెప్పండి. గత ఒక్క వారంలో ఒక్కరోజు కూడా టెన్షన్ లేకుండా, మనసు పూర్తిగా శాంతంగా, భయం లేకుండా, ఆందోళన లేకుండా గడిచిందా? ఒక్కరోజు కూడా లేదని నాకు తెలుసు. ఎందుకంటే నాకు ఒకప్పుడు అలాగే జరిగేది, మీకు అదే జరుగుతోంది. ప్రతిరోజు లేచినప్పుడు మనసులో ఏదో ఒక బరువు, ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు ఏదో ఒక ఆలోచన, ఎప్పుడూ ఏదో ఒక భయం. ఇది ఎప్పటికీ ఇలాగే కొనసాగాలా? ఇంకా ఎన్ని రోజులిలా బతకాలి? ఈరోజు, ఇప్పుడే ఆ టెన్షన్ని, ఆ భయాన్ని, ఆ ఆందోళనని శాశ్వతంగా వదిలేసే మార్గం మీ ముందుంది. అది మాయాజాలం కాదు, బాహ్య పరిష్కారం కాదు, అది నీ లోపలే ఉంది. మీరు సిద్ధంగా ఉన్నారా ఈ రోజు నుంచి భయం లేని, టెన్షన్ లేని, నిజమైన శాంతితో నిండిన జీవితం మొదలుపెట్టడానికి? అయితే వీడియోకి లైక్ చేసి చివరి వరకు చూడండి. కుదిరితే హైప్ చేసే ప్రయత్నం చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మిత్రమా, టెన్షన్ అనేది ఒక గాయం లాంటిది. ఎప్పుడూ నొప్పి ఇస్తూనే ఉంటుంది. కానీ ఎప్పుడైనా ఆలోచించారా ఇది ఎందుకు ఎప్పటికీ మానకుండా ఉంటుందో? ఎందుకంటే ధనవంతుడైనా, చాలా తెలివైనవాడైనా ప్రతి ఒక్కరూ ఈ నొప్పిని తన లోపల జీవితాంతం మోసుకెళ్తూనే ఉంటారు. టెన్షన్ బయట నుంచి వచ్చేది కాదు, అది ఒక అలవాటు. అన్నీ పట్టుకుని ఉండే అలవాటు. గతంలో జరిగిన ప్రతి సంఘటనను మళ్లీ మళ్లీ గుర్తు చేసుకునే అలవాటు. గతం ఇప్పుడున్న జీవితాన్ని నడిపించేలా చేసే అలవాటు. లోపల తుఫాను రేగుతుంటే ఏదో తప్పు జరిగిందని అనుకుంటాం. ప్రతి మనిషి ఏదో ఒక ఆందోళనలో మునిగి ఉంటాడు. కొందరు భవిష్యత్తు గురించి భయపడతారు, కొందరు గతంలో చిక్కుకుపోతారు, కొందరికి డబ్బు గురించి ఆందోళన, కొందరికి సంబంధాల గురించి, కొందరు తమ గుర్తింపు పోతుందేమోనని భయపడతారు, కొందరు విఫలమవుతానేమోనని భయపడతారు. కాని ఒక్కసారి ఆలోచించండి, ఈ అన్ని ఆందోళనలు జీవితంలో భాగమే కాని జీవితం యొక్క లక్ష్యం కాదు. మనిషి జీవితం అంత అందంగా రూపొందించబడింది. కేవలం కొన్ని క్షణాలు మనసు నిశ్శబ్దంగా ఉంటే చాలు, లోపల నుంచి ఆనందం ఒక ప్రవాహంలా పారుతుంది. కాని మనమేం చేస్తున్నాం? ప్రతి క్షణం ఏదో ఒక ఆలోచనలో మునిగిపోతున్నాం. మన జ్ఞానం ఎప్పుడూ ఇప్పుడు ఉన్న క్షణంలో ఉండడం లేదు. గత జ్ఞాపకాల్లో లేదా భవిష్యత్ కలల్లో తిరుగుతుంటాం. ఈ రెండు దిశలే టెన్షన్కి మూలం. ఈ రోజుల్లోని మనిషి బయటి ప్రపంచాన్ని జయించడానికి ప్రయత్నిస్తున్నాడు, కానీ తన లోపలి ప్రపంచాన్ని పూర్తిగా కోల్పోయాడు. అన్నీ సంపాదించాడు, కానీ శాంతి లేదు. ఎందుకంటే తనను తాను కలవడం మరిచిపోయాడు. నిన్ను నీవు కలిసినప్పుడు ఏమీ సాధించకపోయినా సంతృప్తిగా ఉంటావు. గుర్తుంచుకోండి, టెన్షన్ని తొలగించడానికి ఏ పరిష్కారం కూడా అవసరం లేదు. కావలసింది కొంచెం అర్థం చేసుకోవడమే. అన్నీ మారిపోతున్నాయని అర్థం చేసుకోండి. ప్రతి బాధ తాత్కాలికమే, ప్రతి పరిస్థితి గడిచిపోతుంది. ఇది అర్థం చేసుకోవడమే విముక్తి. టెన్షన్ బయటి శత్రువు కాదు, అది లోపలి బంధం. గమనించారా? శరీరంపై గాయమైతే నెమ్మదిగా మానుకుంటుంది, కాని మనసుపై గాయమైతే ప్రతి క్షణం బాధిస్తూనే ఉంటుంది. మనం నవ్వుతాం, మాట్లాడతాం, పనిచేస్తాం, కానీ లోపల బద్దలైపోతుంటాం. టెన్షన్ అనేది కనిపించని గాయం.
కనిపించదు, కాని దాని ముళ్ళు ఎప్పుడూ తగులుతూనే ఉంటాయి. ఈ రోజుల్లో ప్రతి వ్యక్తి ఏదో ఒక భారంతో బరువెక్కి ఉంటాడు. కొందరు డబ్బు గురించి, కొందరు సంబంధాల గురించి, కొందరు భవిష్యత్తు గురించి. ఎప్పుడూ ఇలా అయితే అలా అయితే అని చిక్కుకుపోతున్నాం. ఈ గందరగోళం క్రమంగా స్ట్రెస్గా మారిపోతుంది. తర్వాత మనసు కాస్త శాంతంగా ఉంటే బాగుండు అని అనుకుంటాం. ఈ రోజుల్లో మనిషి తనతో తాను యుద్ధం చేస్తున్నాడు. మనసు చెప్తోంది, ఓపిక పట్టు, రిలాక్స్ అవ్వు. అతను చెప్తాడు, లేదు, ఇంకా పని ఉంది. శరీరం చెప్తోంది, కాసేపు ఆగు. అతను చెప్తాడు, ఇంకా టైం రాలేదు. ఈ ఘర్షణే స్ట్రెస్ అవుతోంది. ఈ ఘర్షణ తీవ్రమైతే నవ్వుతూ ఉన్నప్పుడు కూడా లోపల చీలిపోతుంటాడు. కాని నిజమేమిటంటే మనసు శాంతపడదు, మనం దాన్ని శాంతపడనివ్వనంత వరకు. స్ట్రెస్ రావడానికి కారణం జీవితాన్ని అలా ఉన్నట్టే ఒప్పుకోకపోవడం. మనకు నచ్చినట్టు రూపొందించాలని ప్రయత్నిస్తున్నాం. ఇతరులు మనల్ని అర్థం చేసుకోవాలని కోరుకుంటాం, కానీ ఎవరి మాటలు వినడానికి సిద్ధంగా ఉండము. పరిస్థితులు మన ఇష్టప్రకారం మారాలని కోరుకుంటాం, కానీ మనం మారిపోవడానికి సిద్ధంగా ఉండము. ఈ ఘర్షణే స్ట్రెస్కి మూలం. ఉన్నదానికి కోరుకునేదానికి మధ్య దూరం ఎంత ఎక్కువైతే ఆ దూరమే బాధ అవుతుంది. రాత్రి చీకటిలో చుట్టూ నిశ్శబ్దంగా ఉన్నప్పుడు మనసులో ఒక వింత కదలిక మొదలవుతుంది. తెలియని భయాలు, కనిపించని ప్రమాదాలు, జరగని సంగతుల గురించి ఆందోళన. గుండె వేగంగా కొట్టుకుంటుంది. నుదుటిపై చెమటలు తిరుగుతాయి. ప్రతి నిర్ణయానికి 100 సార్లు ఆలోచిస్తాం. ఈ అస్థిరత, ఈ ఆందోళన, ఈ అనిశ్చితి, ఇదే నిజమైన భయం, ఆందోళన రూపం. కళ్ళు మూసుకుని ఆలోచించండి. ఎన్నిసార్లు ఇలా జరిగింది? ఏదో ముందుకు వెళ్లాలనుకున్నప్పుడు ఒక అదృశ్య గోడ అడ్డుకుంది. ఎన్నిసార్లు కొత్త అడుగు వెయ్యాలనుకున్నప్పుడు లోపల ఎక్కడో విఫలమైతే ఏమవుతుందో అని భయం కలిగింది. ఎన్నిసార్లు మనసు ఒకేసారి వేల బాధాకరమైన ప్రశ్నలతో నిండిపోయి శరీరం భయంతో ఉడికిపోయింది. ఈ భయాలు, ఆందోళనలు మనిషిని బంధించే గొలుసులు. విజయం తలుపు ముందుంది, కాని ఈ గొలుసులు ముందుకు వెళ్లనివ్వవు. తప్పకుండా ఈ బలలో అందరూ చిక్కుకుపోతారు. కాని ఈ బల ఎక్కడి నుంచి వస్తుంది? బయటి శక్తి ప్రభావమా, లేక మన మనసు సృష్టించినదా?
పిల్లవాడు పుట్టినప్పుడు భయం లేదు, ఆందోళన లేదు. కాని పెరిగే కొద్దీ కుటుంబం, సంప్రదాయాలు భయాన్ని, ఆందోళనను నేర్పిస్తాయి. జాగ్రత్తగా నడుచుకో, పడిపోతావు. మంచి మార్కులు రాకపోతే ఏమంటారో, ఈ అడుగు తప్పితే నీ జీవితమంతా నాశనమవుతుంది. ఈ ఆలోచనలు క్రమంగా మనసులో పాతుకుపోతాయి. ఆత్మవిశ్వాసం క్షీణిస్తుంది. భయం కేవలం బయటి ప్రమాదాల వల్ల మాత్రమే కాదు, లోపలి ఆలోచనల వల్ల కూడా వస్తుంది. ఒకరికి ఎత్తు భయం, మరొకరికి విఫలం భయం, కొందరికి తెలియనిది భయం కలిగిస్తుంది. కొందరు భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతారు. కానీ నిజమేమిటంటే భయం, ఆందోళన రెండూ మనస్సు సృష్టించిన భ్రమలు మాత్రమే, వాస్తవికతతో సంబంధం లేదు. గౌతమ బుద్ధుడు ఒకసారి ఇలా అన్నారు, ఒక కాల్చిన కట్టే తనను తాను కాలుస్తుంది, అలాగే ఆందోళన, భయం కూడా మనిషిని లోపలి నుంచి నాశనం చేస్తాయి. బుద్ధుడి మాటల్లో భయమనేది ఒక భ్రమ, మనం దానికి ప్రాముఖ్యత ఇస్తున్నంతవరకే ఉంటుంది. భయాన్ని తనపై ఆధిపత్యం చెలాయించనివ్వు అనుకున్నవాడు ఎన్నటికీ తన లక్ష్యాన్ని చేరలేడు. భయం బలహీనుల మనసులోనే పుడుతుంది.
దాన్ని గుర్తించి తొలగించినవాడే నిజమైన విజేత అని బుద్ధుడు చెప్పారు. ఈ భయం, ఆందోళన జీవితాంతం ఉంటే ఏం జరుగుతుందో ఊహించండి. నిర్ణయాలు తీసుకునే ధైర్యం పోతుంది. అవకాశాలు చేజారిపోతాయి. జీవితం విచారంతో నిండిపోతుంది. ఇప్పుడున్న క్షణాన్ని ఆస్వాదించలేడు. భవిష్యత్తు వైపు అడుగులు వేయలేడు. కాని ఇది అర్థం చేసుకోవాలి. భయం, ఆందోళన అనేవి మనసు ఆడే మానసిక ఆటలు మాత్రమే. అవి మనలోనే పుడతాయి, మనలోనే అంతమవుతాయి. ఇప్పుడు ఈ ఆటను అర్థం చేసుకునే సమయం వచ్చేసింది. భయాన్ని గుర్తించి ఆందోళన బంధం నుంచి బయటపడే సమయం వచ్చేసింది. ఎందుకంటే భయం, ఆందోళన నుంచి విముక్తి లేకుండా జీవితం అసంపూర్ణంగానే ఉంటుంది. భయం, ఆందోళన అనేవి రెండు భావోద్వేగాలు. నెమ్మదిగా విషంలాగా మనిషి జీవితాన్ని లోపల నుంచి కరిగిస్తాయి. దీని నుంచి విముక్తి కోసం మనుషులు ఎంతో ప్రయత్నిస్తారు. కాని ఎంత ఎక్కువ తప్పించుకోవడానికి ప్రయత్నిస్తే అంత లోతుగా మనసులో పాతుకుపోతాయి. ఎవరైనా నిజంగా దీని నుంచి తప్పించుకున్నారా? ఏదైనా జ్ఞానం, ఏదైనా మార్గం ఈ భయం, ఆందోళన చక్రాన్ని తెంచగలదా? అవును, ఉంది. గౌతమ బుద్ధుడు దీనికి సాక్ష్యం. ఈ ప్రపంచంలోని లోతైన సత్యాలను తెలుసుకున్నవాళ్లు, జీవితంలోని ప్రతి అంశాన్ని అర్థం చేసుకున్నవాళ్లు ఈ భావోద్వేగాల నుంచి పూర్తిగా విముక్తి పొందారు. గౌతమ బుద్ధుడు, ఋషులు, మునులు, చాణక్యుడు ఇలాంటి గొప్ప వ్యక్తులందరూ భయం, ఆందోళనపై లోతుగా ఆలోచించి అద్భుతమైన మార్గాలను చూపించారు. వాళ్ల ఆలోచనల్లో శక్తి ఉంది. ఎవరినైనా ఈ మానసిక బంధం నుంచి విడిపించే శక్తి ఉంది. బుద్ధుడు ఇలా అంటారు, భయం నీ మనసు సృష్టించినదే, దానికి బయట ఎలాంటి ఉనికి లేదు. జాగ్రత్తగా గమనించండి. ఒక పిల్లవాడు చీకటి గదిలోకి వెళితే ఎందుకు భయపడతాడు? ఎవరో దాక్కుని ఉన్నారేమో, ప్రమాదం ఉందేమో అని అతని మనసు ఊహిస్తుంది. కాని అదే గదిలో దీపం వెలిగిస్తే భయం అదృశ్యమవుతుంది. నిజానికి చీకటి వల్ల భయం రాలేదు, అతని భావన వల్ల వచ్చింది. బుద్ధుడు చెప్తారు, భయానికి కారణం బయటి పరిస్థితులు కాదు, మన అజ్ఞానమే. సత్యం తెలియనంతవరకు మనసు ఊహాజనిత భయాలను సృష్టిస్తుంది. పరిష్కారం జాగ్రత్త, అవగాహన. మనసు పూర్తిగా జాగ్రత్తంగా ఉన్నప్పుడు భయం, ఆందోళన స్వయంగా అదృశ్యమవుతాయి. ఇప్పుడు ఆలోచించండి, జీవితంలో ఎన్నిసార్లు ఏదైనా అసాధ్యంగా అనిపించింది, కానీ ధైర్యం చేసి అడుగు వేసినప్పుడు అదే సులభంగా అయిపోయింది. ఇది ఏం నిరూపిస్తుంది? భయం బయట కాదు, లోపలే ఉందని. బుద్ధుడు ధ్యానాన్ని అతి గొప్ప పరిష్కారంగా చెప్పారు. ధ్యానమంటే మనసును అదుపులోకి తెచ్చే కళ. ధ్యానం చేస్తున్నప్పుడు ఏ ఆలోచనలు నిజమైనవి, ఏవి కేవలం భ్రమలో అని అర్థమవుతుంది. ఈ అవగాహన వచ్చిన వెంటనే భయం, ఆందోళన తమంతటావే తగ్గిపోతాయి. చాణక్యుడు కూడా ఇలా అన్నారు, భయం బలహీనుల మనసులోనే పుడుతుంది. జ్ఞానం, అవగాహనతో నిండిన వ్యక్తికి ఏ భయం ఉండదు. చాణక్యుడి ప్రకారం భయం రెండు రకాలు. ఒకటి అజ్ఞానం వల్ల వచ్చేది, మరొకటి సోమరితనం, బలహీనత వల్ల వచ్చేది. పరీక్ష గురించి భయపడే విద్యార్థికి పరీక్ష కష్టంగా ఉందని కాదు, సరిగ్గా సిద్ధం కాలేదని. వ్యాపారంలో భయపడే వ్యాపారికి వ్యాపారం ప్రమాదకరంగా ఉందని కాదు, అతని నిర్ణయాలే కారణం.
చాణక్యుడు చెప్పారు, భయానికి అత్యుత్తమ మందు పూర్తి సన్నద్ధత, సరైన జ్ఞానం. ఒక గురువు తన శిష్యుడిని అడిగాడు, నీ చేతిలో మండుతున్న నిప్పుకణాలుంటే ఏం చేస్తావు? శిష్యుడు, వెంటనే విసిరేస్తాను గురువుగారు అన్నాడు. గురువు, అలాగైతే ఆందోళన, భయాన్ని ఎందుకు పట్టుకుని ఉంచుకుంటున్నావు? వెంటనే వదిలేయ్ అన్నాడు. ఇదే యోగం, వేదాలు చెప్పే గొప్ప బోధ. ఋషులు మునులు ఇలా చెప్పేవారు, ఆందోళన, భయానికి అతిపెద్ద కారణం భవిష్యత్తును అతిగా ఊహించడం, గతంపై అతి ఆసక్తి చూపడం. ప్రస్తుత క్షణంలోనే జీవించడం నేర్చుకుంటే భయం, ఆందోళన అదృశ్యమవుతాయి. ఇప్పుడు ప్రశ్న, నిజంగా భయం, ఆందోళన నుంచి విముక్తి సాధ్యమేనా? అవును, కానీ శ్రమ అవసరం. మనసును అర్థం చేసుకోవాలి. ధ్యానం, అవగాహన, జ్ఞానం, చర్య, ఈ నాలుగూ కలిస్తే ఎవరైనా భయం నుంచి విముక్తి పొందగలరు. ఊహించండి, మీ భయాలన్నీ ఈరోజు జయించినట్టు జీవితం ఎలా ఉంటుందో, రేపటి గురించి ఆందోళన లేకుండా ఈరోజు ఎంత అందంగా ఉంటుందో, మనసు పూర్తిగా స్వేచ్ఛగా ఉన్నప్పుడు ఎలాంటి శాంతి వస్తుందో. ఇదే నిజమైన విముక్తి. బుద్ధుడు, ఋషులు, మునులు, చాణక్యుడు మనకిదే నేర్పారు. ఇప్పుడే ఈ జ్ఞానాన్ని స్వీకరించే సమయం వచ్చేసింది. భయాన్ని గుర్తించి దాన్ని శాశ్వతంగా తొలగించి కొత్త స్వేచ్ఛ జీవితం వైపు అడుగులు వేయాల్సిన సమయం వచ్చేసింది.
మనిషి గొప్ప శత్రువు ఎవరు? బయటి ప్రపంచమా, ప్రతికూల పరిస్థితులా, లేక తన సొంత మనసేనా? సమాధానం స్పష్టంగా ఉంది, మనసే. ఎందుకంటే భయాన్ని సృష్టించేది, ఆందోళనను పెంచేది, జీవితంలో ముందుకు వెళ్లకుండా అడ్డుకునేది మనసే. శతాబ్దాలుగా ఋషులు, మునులు, బుద్ధుడు, గొప్ప గురువులు ఈ ప్రశ్నకు సమాధానం వెతికారు. చివరికి ఒకే విషయం తెలిసింది: భయం, ఆందోళనకు చికిత్స బయట కాదు, లోపలే ఉంది. ఆ పరిష్కారం ఏ మాయాజాలం ద్వారా కాదు, సరైన అభ్యాసం ద్వారా వస్తుంది. భయం, ఆందోళన లేని జీవితం గడపడానికి ఆచరణీయమైన మార్గాలు నేర్చుకుందాం. మొదటిది ధ్యానం. ఒక నీటి మడుగులో రాయి వేస్తే ఏం జరుగుతుందో గమనించారా? చుట్టూ అలలు పడతాయి. మన మనసు కూడా అలాగే. బయటి సంఘటనలు, చెడు వార్తలు, వైఫల్యాలు మనసుపై పడినప్పుడు ఆలోచనల అలలు లేస్తాయి. ధ్యానంలో మనసు ఆ అలలను చూస్తుంది. ఏ భయాలు నిజమైనవి, ఏవి కేవలం ఊహలో అని గుర్తిస్తుంది. ఈ అవగాహన పెరిగే కొద్దీ ఆందోళనలు తమంతట అవే తగ్గిపోతాయి. ఇప్పుడు ప్రశ్న, ధ్యానం ఎలా చేయాలి? దీనికి ఎలాంటి కఠినమైన పద్ధతి మనిషి గొప్ప శత్రువు ఎవరు? బయటి ప్రపంచమా, ప్రతికూల పరిస్థితులా, లేక తన సొంత మనసేనా? సమాధానం స్పష్టంగా ఉంది, మనసే. ఎందుకంటే భయాన్ని సృష్టించేది, ఆందోళనను పెంచేది, జీవితంలో ముందుకు వెళ్లకుండా అడ్డుకునేది మనసే. శతాబ్దాలుగా ఋషులు, మునులు, బుద్ధుడు, గొప్ప గురువులు ఈ ప్రశ్నకు సమాధానం వెతికారు. చివరికి ఒకే విషయం తెలిసింది: భయం, ఆందోళనకు చికిత్స బయట కాదు, లోపలే ఉంది. ఆ పరిష్కారం ఏ మాయాజాలం ద్వారా కాదు, సరైన అభ్యాసం ద్వారా వస్తుంది. భయం, ఆందోళన లేని జీవితం గడపడానికి ఆచరణీయమైన మార్గాలు నేర్చుకుందాం. మొదటిది ధ్యానం. ఒక నీటి మడుగులో రాయి వేస్తే ఏం జరుగుతుందో గమనించారా? చుట్టూ అలలు పొడతాయి. మన మనసు కూడా అలాగే. బయటి సంఘటనలు, చెడు వార్తలు, వైఫల్యాలు మనసుపై పడినప్పుడు ఆలోచనల అలలు లేస్తాయి. ధ్యానంలో మనసు ఆ అలలను చూస్తుంది. ఏ భయాలు నిజమైనవి, ఏవి కేవలం ఊహలో అని గుర్తిస్తుంది. ఈ అవగాహన పెరిగే కొద్దీ ఆందోళనలు తమంతట అవే తగ్గిపోతాయి. ఇప్పుడు ప్రశ్న, ధ్యానం ఎలా చేయాలి? దీనికి ఎలాంటి కఠినమైన పద్ధతి అవసరం లేదు. ఒక నిశ్శబ్దమైన చోట కూర్చో, కళ్ళు మూసుకో, శ్వాసపై దృష్టిపెట్టు. మనసులో ఏ ఆలోచన వచ్చినా దాన్ని ఆపడానికి ప్రయత్నించకు. కేవలం చూడు, వచ్చి వెళ్ళిపోయేలా చూడు. క్రమంగా మనసు శాంతపడుతుంది. అప్పుడు అర్థమవుతుంది, ఆందోళన అనేది కేవలం ఆలోచనల ఆట మాత్రమే, దానికి నిజమైన ఉనికి లేదు. రెండో పరిష్కారం స్వీయ నియంత్రణ, అంటే మనసును అదుపులో ఉంచడం. మన ఆందోళనలు, భయాలు ఎక్కువగా మనసును అల్లాడదీసినప్పుడే వస్తాయి. ఒక గుర్రంలాగా ఊహించండి. దానికి తాడు లేకుండా పరుగెట్టితే ఏం జరుగుతుంది? గమ్యం లేకుండా ఎక్కడో చనిపోతుంది. అలాగే మన మనసు అదుపు లేకుండా వదిలేస్తే అనవసర భయాల్లో, ఆందోళనల్లో చిక్కుకుంటుంది. ఆచార్య చాణక్యుడు ఇలా అన్నారు, తన మనస్సుపై నియంత్రణ సాధించినవాడు ప్రపంచంలోనే అతి కఠినమైన యుద్ధంలో గెలిచినట్టే. కాని అదుపు ఎలా సాధించాలి? మనసు ఆందోళనలో పడినప్పుడల్లా ఒక్కసారి ఆగి అడుగు, ఈ ఆందోళన నిజంగా అవసరమా? దీనివల్ల సమస్య పరిష్కారం అవుతుందా? లేక నా శక్తిని వృధా చేస్తున్నానా? సమస్యకు పరిష్కారం నీ చేతుల్లో ఉంటే చెయ్యి, లేకపోతే ఆందోళన పడటంలో అర్థం లేదు. ఒక చిన్న కథ చెప్తాను. ఒక ఋషి నది ఒడ్డున కూర్చొని ఉన్నాడు. ఒక వ్యక్తి వచ్చి, నాకు చాలా ఆందోళన, మనసు ఒక్క క్షణం కూడా శాంతంగా లేదు, ఏదైనా మార్గం చెప్పండి అన్నాడు. ఋషి నదిలోంచి ఒక్క చేత్తో నీళ్లు తీసి ఆ వ్యక్తి చేతిలో పోశాడు. నీళ్లు వెంటనే కారిపోయాయి. తర్వాత ఒక మట్టిగిన్నె తీసుకొచ్చి నదిలో నీళ్లు నింపి చూపించాడు. ఈ నీళ్లను భద్రంగా ఉంచాలంటే గిన్నెలాంటి పాత్ర కావాలి అన్నాడు. అలాగే నీ ఆలోచనలను నియంత్రించాలంటే మనసుకు సరైన దిశ ఇవ్వాలి. మనసు ఖాళీగా ఉంటే ఆందోళనలతో నిండిపోతుంది. కాని దాన్ని ఏదైనా మంచి పనిలో, నిర్మాణాత్మక ఆలోచనల్లో పెడితే భయం, ఆందోళన తమంతట అవే తగ్గిపోతాయి. కాబట్టి స్వీయ నియంత్రణకు ముఖ్యమైన అంశాలు సరైన ఆలోచన, సరైన చర్యలు. మూడవది అతి ముఖ్యమైనది, సరైన ఆలోచన. మనిషి ఏమి ఆలోచిస్తాడో అదే అవుతాడు. నెగటివ్ ఆలోచనల మధ్య ఉంటే జీవితం కూడా అలాగే అవుతుంది. కాని సానుకూల ఆలోచనలు చేస్తే ఏమీ అసాధ్యం కాదు. మహర్షి పతంజలి చెప్పారు, ఒక నెగటివ్ ఆలోచన వచ్చినప్పుడు దాన్ని గుర్తించి దానికి బదులుగా సానుకూల ఆలోచన పెడితే మనసు స్వభావం క్రమంగా మారిపోతుంది. కాబట్టి భయం వచ్చినప్పుడల్లా ఇలా అనుకో, అత్యంత చెడు ఏమైనా జరిగితే ఏమవుతుంది? దాన్ని కూడా నేను అధిగమించగలనా? అవును, అప్పుడు భయం స్వయంగా తగ్గిపోతుంది. రోజూ ఒక చిన్న వ్యాయామం చేయండి. ప్రతి ఉదయం, ప్రతి రాత్రి ఇలా చెప్పుకోండి, నా జీవితం సురక్షితంగా ఉంది, ప్రతి సమస్యకు పరిష్కారం ఉంది. నేను దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ఈ మాటలు నీ ఉపచేతనంలో లోతుగా దిగి భయం, ఆందోళనను క్రమంగా తుడిచిపడేస్తాయి. ఇప్పుడు భయం, ఆందోళనల నిజమైన కారణమేంటో ఒక్కసారి ఆలోచించారా? ఎందుకు మనుషులు ఇంకా జరగని సంగతుల గురించే ఎక్కువగా భయపడతారు? భవిష్యత్తు అనిశ్చితి ఎందుకింత ఆందోళన కలిగిస్తుంది? ఈ భయం నుంచి నిజంగా విముక్తి సాధ్యమేనా? గౌతమ బుద్ధుడు చెప్పారు, భయం కేవలం ఒక భ్రమ మాత్రమే. మనసు సృష్టించిన ఆలోచన. అది మనల్ని తన జాలంలో చిక్కుకుంటుంది. కాని ఈ జాలాన్ని ఎలా తెంచాలి? ఈ ఆందోళన, భయం నుంచి బయటపడి శాంతిగా జీవించాలి. ఇప్పుడు నీకొక చిన్న కథ చెప్తాను. ఈ కథ నిన్ను లోతుగా ఆలోచింపచేస్తుంది. నీ భయం, ఆందోళనను శాశ్వతంగా తొలగించే మార్గాన్ని కూడా చూపిస్తుంది. ఈ కథ గౌతమ బుద్ధుడి జీవితంతో సంబంధం ఉన్నది. ఆయన ఎందరికో భయం నుంచి విముక్తి కలిగించారు. ఒకసారి గౌతమ బుద్ధుడు తన శిష్యులతో కలిసి ఒక గ్రామం గుండా వెళుతున్నాడు. ఆ గ్రామానికి దగ్గరలో ఒక నది ఉంది. ఆ నది ఒడ్డున ఒక యువకుడు నిలబడి ఉన్నాడు. అతని ముఖంలో ఆందోళన స్పష్టంగా కనిపిస్తోంది. కళ్లల్లో భయం తొణికిసలాడుతోంది. బుద్ధుడిని చూడగానే అతను వెళ్లి కాళ్లపై పడ్డాడు. ప్రభూ, నాకు చాలా భయం. ఎప్పుడూ ఆందోళనలోనే ఉంటున్నాను. మనసులో వేల ఆలోచనలు పరుగులు తీస్తున్నాయి. వాటిలో చాలా చెడ్డవి. ఏదో చెడు జరగబోతోందని అనిపిస్తోంది. దయచేసి నన్ను ఈ భయం నుంచి విముక్తి చేయండి అన్నాడు. బుద్ధుడు చిరునవ్వు నవ్వి ఆ యువకుడిని జాగ్రత్తగా చూసి తరువాత ఇలా అన్నాడు. సరే, కాని ముందు ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పు. ఒకరు నీ చేతిలో మండుతున్న నిప్పు కణాన్ని పెట్టి దాన్ని పట్టుకోమని అడిగితే నీవేం చేస్తావు? యువకుడు ఆశ్చర్యంగా, లేదు ప్రభూ, అలా పట్టుకుంటే చెయ్యి కాలిపోతుంది అన్నాడు. బుద్ధుడు తల ఊపుతూ, సరిగ్గానే, కాని ఒకవేళ ఆ నిప్పుకణం నీ చేతిలో ఉండకుండా గాలిలో ఎగిరిపోతే అప్పుడు కాలదు కదా. యువకుడు ఆలోచించి, అవును ప్రభూ, అప్పుడు నాకు ఏమీ కాదు అన్నాడు. బుద్ధుడు మళ్లీ చిరునవ్వుతో, అలాగే నీ భయం, నీ ఆందోళన కూడా నీవే వాటిని పట్టుకుని ఉంచుకుంటున్నావు. ఆలోచనలు నిన్ను కాలుస్తున్నాయి. నీవు వాటిని వదిలేస్తే అవి స్వయంగా పోయిపోతాయి. యువకుడికి కొంచెం అర్థమైనట్టు అనిపించింది, కాని పూర్తిగా సంతృప్తి కాలేదు. ప్రభూ, అది అంత సులభంగా జరగదు. భయం వచ్చినప్పుడు అది స్వయంగా మనసులో కూర్చుంటుంది. నేను ఆపలేను అన్నాడు. బుద్ధుడు అతని కళ్లలో లోతుగా చూసి ఇలా అన్నాడు. ఒకరు నీ ఇంటి తలుపు తట్టారనుకో. నీవు తలుపు తెరవకపోతే వాళ్లు లోపలికి రాగలరా? యువకుడు, లేదు ప్రభూ, తలుపు మూసుకుని ఉంటే ఎవరూ లోపలికి రాలేరు అన్నాడు. బుద్ధుడు, అలాగే భయం, ఆందోళన కూడా. అవి లోపలికి రావడానికి నీవు తలుపు తెరవాలి. అంటే వాటిని స్వీకరించాలి. వాటిని నీవే అనుకోవాలి. కాని నీవు అర్థం చేసుకుంటే అవి కేవలం బయటి ఆలోచనలని, వాటిని లోపలికి రానివ్వకపోతే అవి తమంతట అవే వెళ్ళిపోతాయి. యువకుడు ఇంకా పూర్తిగా కన్విన్స్ కాలేదు. అయితే ప్రభూ, భయాన్ని పూర్తిగా తొలగించడం సాధ్యమేనా అని అడిగాడు.
బుద్ధుడు చిరునవ్వుతో, ఖచ్చితంగా సాధ్యమే. కాని దానికి నీవు నీ ఆలోచనలకు యజమానివి కావాలి. వాటికి బానిస కాకూడదు. ఎవరైనా నిన్ను తిట్టినా నీవు దాన్ని పట్టించుకోకపోతే ఆ మాటలు నిన్ను బాధించగలవా అన్నాడు. యువకుడు తలవంచాడు. ఇప్పుడతనికి అర్థమైంది, తన భయం, ఆందోళన తనే సృష్టించుకున్నవే అని.
బుద్ధుడు చివరిగా ఇలా అన్నాడు: భయాన్ని తొలగించే అత్యుత్తమ మార్గం దాన్ని గుర్తించడం, కానీ స్వీకరించకపోవడం. గాలిలో వీచే గాలిలాగా చూడడం, దానిలో మునిగిపోకపోవడం. భయం కేవలం ఒక ఆలోచన అని అర్థమైన క్షణంలోనే అది అదృశ్యమవుతుంది. ఆ మాటలు వినగానే యువకుడి మనసు కాస్త తేలికైంది. మొదటిసారి అతని ముఖంపై శాంతి కనిపించింది. అతను తన భయాన్ని పట్టుకుని ఉంచుకోవడం మానేశాడు. దాన్ని చూసి అర్థం చేసుకుని, కాని దాన్ని తన జీవితంలో భాగం చేసుకోవడం మానేశాడు. ఈ కథ కేవలం ఆ యువకుడి గురించి మాత్రమే కాదు, మనందరి గురించి. మనమందరం ఏదో ఒక భయం, ఆందోళనతో బతుకుతున్నాం. కానీ ఈ ఆలోచనలు కేవలం తాత్కాలిక మేఘాలని అర్థం చేసుకుని వాటిపై ప్రభావం చూపకుండా ఉంటే మన జీవితంలో భారీ శాంతి, ఆనందం వస్తుంది. గౌతమ బుద్ధుడు ఇలా నేర్పించారు: భయం నుంచి విముక్తి బయట కాదు, మనలోనే ఉంది. మన ఆలోచనలను సరిగ్గా నడిపిస్తే, వాటిని అనవసరంగా పట్టుకోకుండా వదిలేస్తే భయం, ఆందోళన తమంతట అవే పోతాయి. ఇప్పుడు నీ ముందు రెండు మార్గాలున్నాయి. ఒకటి, ఇప్పటివరకు నడిచిన అదే పాతదారి. ప్రతి ఉదయం భయంతో మొదలై ప్రతి నిర్ణయాన్ని ప్రశ్నిస్తూ, ప్రతి కలను చంపేస్తూ జీవించడం. రెండు, ఇప్పుడే ఈ క్షణంలో నీ భయాన్ని గుర్తించడం, చూడడం, కాని పట్టుకోకపోవడం. బుద్ధుడు చెప్పినట్టు భయం ఒక భ్రమ. నీవు దాన్ని పట్టుకుని ఉంచినంతకాలం అది నిన్ను బాధిస్తుంది. కాని దాన్ని ఒక తాత్కాలిక అలలాగా చూసిన క్షణంలో అది నిన్ను తాకలేదు. ఊహించు, ఒక పక్షి పంజరంలో ఉందనుకో, అది ఆ పంజరమే తన ప్రపంచమని అనుకుంటుంది, ఎగరడానికి ప్రయత్నించదు. కాని ఒకరోజు దానికి తనకు రెక్కలున్నాయని, ఆ పంజరం కేవలం ఒక చిన్న భాగమే అని అర్థమైతే అది ఆకాశంలోకి ఎగిరిపోతుంది. నీ భయం కూడా అలాంటి పంజరమే. దానిలోనే ఉండాలనుకుంటావా, లేక బయటకు వచ్చి ఆకాశంలో ఎగరాలనుకుంటావా? ప్రశ్న ఇప్పుడు నీ భయం ఎంత పెద్దదో కాదు, నీవు దానికి ఎంత ప్రాముఖ్యత ఇస్తున్నావో అనేదే. భయాన్ని గుర్తించు, కాని దానిలో చిక్కుకోకు. జీవితం చాలా చిన్నది, అనవసర ఆందోళనలతో వృధా చెయ్యొద్దు. ఎందుకంటే నీవు చివరి శ్వాస తీసుకునే సమయంలో వెనక్కి చూస్తే నీ జీవితంలో సగం జరగని సంగతుల భయంతో వృధా అయ్యిందని అర్థమవుతుంది. మనసు తనను తాను మోసం చేసుకునే అతిపెద్ద అలవాటేంటంటే గుర్తింపు, ఐడెంటిఫికేషన్. ఏ భావోద్వేగం వచ్చినా వెంటనే దానితో తనను తాను ముడిపెట్టుకుంటుంది. భయం వచ్చినప్పుడు నేను భయపడుతున్నాను అని అనుకుంటాం, నేను బలహీనుణ్ణి, నాకు ఏమీ సాధ్యం కాదు అని అనుకుంటాం. కాని ఒక్క క్షణం ఆగి ఇలా అనుకో, ఇది భయం, ఇది నా ఆలోచన, ఇది నేను కాదు. ఈ ఒక్క మార్పే ప్రారంభం. ఇదే స్వీయ అవగాహన, సెల్ఫ్ అవేర్నెస్. నీ మనసును నీవు ఒక సాక్షిలా చూడ్డం మొదలెడితే భయం నిజమైన వాస్తవం కాదని, కేవలం ఒక పరుగెడుతున్న ఆలోచన మాత్రమే అని అర్థమవుతుంది. ఆలోచన శక్తివంతమవడానికి కారణం నీవు దాన్ని నిజంగా నమ్మడం. మనసు నీవు విఫలమవుతావు అంటే నీవు నమ్మేస్తావు, నీవు ఒంటరిగా ఉన్నావు అంటే బాధపడతావు. కాని ఆ నీవు ఒంటరిగా ఉన్నావు అని చెప్పే గొంతు ఎవరిది? అది కూడా నీలోనే పుట్టిన ఒక ఆలోచనే కదా. ఆ గొంతును నీవు కాదని వేరు చేయగలిగితే భయం బలహీనమవుతుంది. అదే స్వీయ అవగాహన. ఇది ఏ మాయాజాలం కాదు, ఇది అభ్యాసం.
ప్రతిరోజూ కొంచెం సమయం తీసుకుని కూర్చో. నీ ఆలోచనలను చూడు. వాటితో గొడవపడకు, అణచివేయద్దు. కేవలం గమనించు. భయం ఎలా వస్తుంది, ఎలా నిన్ను పట్టుకుంటుంది, ఎలా నిన్ను నడిపిస్తుందో అలా చూడు. ఈ గమనిక పెరిగే కొద్దీ నీవు దాని నుంచి దూరమవుతావు. అదే నిజమైన స్వేచ్ఛ. బయటి శక్తి ద్వారా కాదు, నీ లోపలి అవగాహన ద్వారా వచ్చే స్వేచ్ఛ. భయం బయటి నుంచి వచ్చే ఏ రాక్షసుడు కాదు. అది నీలోనే పుడుతుంది, నీ ఆలోచనల్లోనే పెరుగుతుంది, నీ మనసులోనే ఆడుతుంది. ఇదే అతి కఠినమైన నిజం. నీ భయానికి నీవే సృష్టికర్తవు. కాని ఇదే నీకు అతిపెద్ద ఊరట కావచ్చు. ఎందుకంటే నీలో పుట్టినది నీలోనే అంతమవుతుంది కదా. బుద్ధుడు ఎప్పుడూ గుర్తు చేస్తారు, భయం అనేది బలమైన వాస్తవం కాదు. అది కేవలం ఒక ఆలోచన, ఒక ఊహ, నిన్ను నీ జీవితం నుంచి దూరం చేసే ఊహ. ఇప్పుడు నీ ముందు రెండు దారులున్నాయి. ఒకటి, ఇప్పటివరకు నడిచిన అదే పాతదారి. ప్రతి ఉదయం భయం నిన్ను ఆపేది, ప్రతి నిర్ణయంలో ప్రశ్నలు వేసేది, ప్రతి కలలు చంపేసేది జీవించడం. రెండు, ఇప్పుడే ఈ క్షణంలో నీ భయాన్ని గుర్తించడం, ఒక్క క్షణం ఆగి భయాన్ని చూడడం, ప్రస్తుతంలో జీవించడం. భయాన్ని తొలగించాల్సిన అవసరం లేదని, దాన్ని అర్థం చేసుకోవడమే చాలని తెలుసుకోవడం. ఇప్పుడు కళ్ళమూసుకుని ఒక్కసారి ఊహించు. భయం నీ నిర్ణయాల వెనుక దాకుని ఉన్నట్టు చూడు. దాన్ని పట్టుకో, దాన్ని చిదిమేయ్. అక్కడ నీవు నిలబడి ఉంటావు, భయం లేకుండా, ఆందోళన లేకుండా, కేవలం లోపలి నుంచి వచ్చే శాంతితో. అలాంటి జీవితం గడపాలని నీకనిపించడం లేదా? నీ సొంత జీవితం, భయం చెప్పినట్టు నడిచే నీడ కాకుండా నిజంగా నీదైన జీవితం. కాబట్టి ఈ రోజు నీ చేతిలో నిర్ణయం ఉంది. భయాన్ని లోపలే దాచిపెట్టి ఉంచొద్దు, బయటకు తీసి చూడు, అర్థం చేసుకో. ఈ మొదటి అడుగు ఈ రోజు చెయ్యకపోతే మిగతా జీవితం ఎవరో వేరే సృష్టించిన భ్రమలోనే గడిచిపోయే అవకాశం ఉంది. కాని ఈరోజు నీవు ఒక్క విషయం అర్థం చేసుకుంటే చాలు. భయం రాక్షసుడు కాదు, అది కేవలం నీ మనసులోని భ్రమ మాత్రమే. దాన్ని గుర్తించిన క్షణంలోనే నీ విముక్తి మొదలవుతుంది. మిత్రమా, ఇప్పుడు ఒక్క క్షణం ఆగండి. చుట్టూ చూడండి. మీ జీవితంలో ఏముందో ఒక్కసారి గమనించండి. భయం అనేది శత్రువు కాదు, అది ఒక భ్రమ, ఒక ఆలోచన, మీరే పట్టుకుని ఉంచుకున్న ఒక బరువు. ఆ బరువును ఎంతకాలం మోసుకెళ్తారు? ఎన్ని రాత్రులు నిద్రపోలేక గడిపేస్తారు? ఎన్ని ఉదయాలు భయంతో మొదలుపెడతారు? ఎన్ని కలలు భయం చేతిలో చనిపోనివ్వాలి? ఇక చాలు. ఈ రోజు ఇప్పుడే ఆ భ్రమను వదిలేయండి. ఆ బరువును కింద పడేయండి. మీ చేతిలో ఉన్న ఆ గొలుసును తెంచేయండి. భయం లేని ఒక్కరోజు గడిపితే మీ జీవితం ఎలా మారిపోతుందో ఒక్కసారి ఊహించండి. మీరు నవ్వగలరు, నిజంగా నవ్వగలరు. మీరు నిర్ణయాలు తీసుకోగలరు, ధైర్యంగా తీసుకోగలరు. మీరు జీవించగలరు, నిజంగా జీవించగలరు. బుద్ధుడు చెప్పినట్టు భయం నీ మనసులోని నీడ మాత్రమే. నీవు దాన్ని పట్టుకోవడం మానేస్తే అది అదృశ్యమవుతుంది. అది నిన్ను మళ్లీ తాకలేదు. కాబట్టి ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. భయాన్ని వదిలేయండి, స్వేచ్ఛను స్వీకరించండి. ఈ క్షణం నుంచి మీ జీవితం మీ చేతిలోకి వస్తుంది. ఇక మీరు బానిస కాదు, మీరు స్వతంత్రులు. ఇక మీరు భయంతో బతకరు, మీరు శాంతితో జీవిస్తారు. ఈ రోజు ఇప్పుడే ఆ మొదటి అడుగు వేయండి. భయాన్ని వదిలేసి మీ నిజమైన జీవితంలోకి అడుగుపెట్టండి.
మిత్రమా, వీడియో నచ్చితే లైక్ చేయండి, కుదిరితే హైప్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమో బుద్ధాయ.